సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే ప్రజెంట్ తెలంగాణలో అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసు ఉందో ఇది సంచలనం అయితే రేపిందనమాట. ఏకంగా ఐదుగురిని పోలీసులు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపారు. భాజపా నేత ప్రేమేందర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా యూనిట్లో పనిచేస్తున్న పెండ్యాల వంశీకృష్ణ, మన్నె సతీషు, పెట్టం నవీను, ఆస్మా తస్లీం, కోయ గీతలను అరెస్ట్ చేసి వారి నుంచి 5 సెల్ ఫోన్లు, 2 ల్యాప్టాప్లు, 2 సిపియులు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు పలు అంశాలను కూడా గుర్తించారు. గత నెల 23న మెదక్లో అమిత్ షా పబ్లిక్ మీటింగ్లో పాల్గొన్నారు. అయితే రిజర్వేషన్లకు సంబంధించి అమిత్ షా మాట్లాడినట్లు మార్ఫింగ్ చేసిన వీడియో ప్రధాన నిందితుడు పెండ్యాల వంశీకృష్ణ వాట్సాప్కి అయితే వచ్చింది. ఆ వీడియోను పలు వాట్సాప్ గ్రూప్లో ఫార్వర్డ్ చేయడంతో పాటు కాంగ్రెస్ అధికారిక ట్విట్టర్ ఖాతాలో కూడా పోస్ట్ చేశారు. మిగిలిన వారు కూడా వారి వ్యక్తిగత ట్విట్టర్ ఖాతాలో అప్లోడ్ చేశారు. ఈ వీడియోలో వాస్తవం లేకపోవడంతో ట్విట్టర్ దాన్ని డిలీట్ చేసినట్టు కూడా పోలీసులు అయితే తెలిపారు. విచారణ అనంతరం నిందితులను కోర్టులో హాజరుపరచగా ఐదుగురు నిందితులను 10,000తో ఇద్దరు పూచీకత్తులపై కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ప్రతి సోమవారం, శుక్రవారం దర్యాప్తు అధికారి ఎదుట హాజరు కావాలని కూడా ఆదేశించింది. సో ఈ విధంగా ఐదుగురిని అయితే అరెస్ట్ చేయడం జరిగిందనమాట అమిత్ షా కేసులోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.